భక్తుడు: కానీ ఎంతకాలానికి? శుద్ధ జ్ఞానానుభవానికి సిద్ధంగా ఉన్నతడు సాపేక్ష జ్ఞానాన్ని చిక్కబట్టుకుని కూర్చోటం ఎందుకు?
సమాధానం చెప్తాను.
మహర్షి: ప్రతీదీ దాని సమయంలోనే అది అవుతుంది. శుద్ధ జ్ఞానానికి అర్హుడైన వాని కా వార్త ఎలాగో ఒకలాగు చేరనే చేరుతుంది. వాడది అనుసరిస్తాడు. ఆత్మవిద్య సర్వధర్మాల పారమ్యమని, ఈ యాత్రకది తుది అని తెలుసుకుంటాడు.
ప్రశ్న చాలా బాగా ఉంటుందమ్మా. స్వామి, ఎంత కాలానికి చెప్పండి? శుద్ధ జ్ఞాన అనుభవానికి సిద్ధంగా ఉన్నతడు సాపేక్ష జ్ఞానాన్ని చిక్కబట్టుకుని కూర్చోవడం ఎందుకు? ప్రశ్న అర్థమైందా? ప్రశ్న అర్థమైందా? ప్రశ్న అర్థం కాకపోతే సమాధానం అర్థం కాదు. ఈ ప్రశ్న ఎవరికైనా అర్థమైందంటే నాకు అర్థమైందని చెప్పండి, నేను చెప్తాను. నీకు అర్థమైందా? చెప్పు.
అంటే ఆత్మానుభవానికి చేరుకోవడమే లక్ష్యం కదా. కాకపోతే ఈ సేవలు ఇవన్నీ చేస్తూనే ఇంతకాలం నుంచి అలానే ఉంటారా, ఎంతకాలం అలానే ఉండిపోతారు అనేసి కోహన్ అడుగుతున్నారు నాయన. అప్పుడు వచ్చేసి శుద్ధ జ్ఞానాన్ని అర్హుడై శుద్ధ జ్ఞానానుభవానికి సిద్ధంగా ఉన్నతడు సాపేక్ష జ్ఞానాన్ని చిక్కబట్టుకొని కూర్చోవడం ఎందుకు అంటే, ఈయనకి జ్ఞానం ఎరిగి ఆ సేవలు ఇవన్నీ చేస్తూనే ఉన్నాడు కదా, ఇంకా అలానే ఎంతకాలం ఉండాలి? శుద్ధ చైతన్యానికి చేరినప్పుడు ఆయనకి ఇంకేం ఉండవు, అంతటా పరమాత్మే ఉంటాడు కదా, ఆ స్థితికి రావడానికి ఇంకా ఎంత టైం పడుతుంది అని అడుగుతున్నాను.
Right, very good, correct. ఆ పిల్లవాడు చెప్పింది కరెక్ట్. స్వామి, శుద్ధ జ్ఞాన అనుభవానికి సిద్ధంగా ఉన్నతడికి జపాలేలా, తపాలేలా, సేవలేకడా ఎందుకు? అవి అవసరమా? ఇవన్నీ తొలగిన తర్వాతనే కదా శుద్ధ జ్ఞాని. ఇవన్నీ దాటినది వాడికే కదా శుద్ధ చైతన్యం. జపతపాలు ఇవన్నీ స్థాయి దాటిన వాడే కదా శుద్ధ చైతన్యానికి అర్హుడు. మరి మళ్ళీ మీరు వాటిని జ్ఞానాన్ని సంపాదించడానికి ఇదిగో ఇలాంటివి సాపేక్ష జ్ఞానం అంటే ఏందండి? ఆధారపడి ఉండే జ్ఞానం, సేవ మీద ఆధారపడి ఉండడం, ప్రార్థన మీద ఆధారపడి ఉండే జ్ఞానం, దాన ధర్మాల మీద ఆధారపడి ఉండే జ్ఞానం సాపేక్ష జ్ఞానం. సాపేక్షం అంటే ఆధారపడి ఉన్నది. ఇలాంటివి ఆధారపడి ఉండే జ్ఞానం ఎందుకండి? అవి అవసరం లేదు కదా, ఎంతకాలం అవి వాటితో చూడాలి అని అడిగాడు. ఆయన అన్నాడు, రైట్, మంచిదే బాబు, ప్రతిదీ దాని సమయంలోనే అది అవుతుంది, తొందరపడకూడదు. మొట్టమొదటే అద్వైత జ్ఞానములోకి మనందరం రాలా. మనం కూడా ప్రార్థనలు చేశాం, భజనలు చేశాం, సేవలు చేశాం, ఎంతో చేశాం. ఇవి తప్పని రమణ మహర్షి కూడా చెప్పరు. వాటిలోనే ఉండుట తప్పు, ఎదగాలి. ఎలిమెంటరీ స్కూలు ఒకటి నుంచి ఐదు వరకు అని నిర్దేశించారు పెద్దలు. నీవు ఐదవ సంవత్సరం ఒకటవ తరగతిలో చేరితే పదవ తరగతికి పదవ సంవత్సరానికి ఐదవ తరగతి దాటి హై స్కూల్కి వెళ్ళాలి. వెళ్ళాలన్నా పర్లేదమ్మా. నేను అలా కాదు మళ్ళీ ఐదే చదువుతానంటే తప్పు. అలా శ్రీరామకృష్ణ ఆశ్రమంలో ఇంటున్న మీరందరూ కూడా ఆ స్థాయిని దాటారు. గత పది పదహైదు సంవత్సరాల నుంచి మనం ఇలాంటివన్నీ వింటున్నారు. ఇక ఆ స్థాయిని దాటాలి ఏమనైనా. కాబట్టి దాని సమయంలో అవుతుంది. ఏది? ఆ అద్వైత జ్ఞానం. నీవు ఎలాంటి సత్సాంగత్యం చేస్తూ పోతూ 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 ఉంటే అలా ఓకగా నీకొక రోజున అద్వైత జ్ఞానం వచ్చే తీరుతుంది. ఏనన్నా? అందుకని శంకర భగవత్పాదులు ఆ మాట అన్నది. ఏ మాట? సత్సంగత్వే.
నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు సత్స ఫస్ట్ పదం ఏది?
సత్సంగం నిశ్చలత్వం
చివరి పదం ఏది? జీవన్ముక్తి. ఇప్పుడు నువ్వు సత్సంగం చేస్తున్నావా లేదా? మరి నీకేమొచ్చి తీరుతుంది?
జీవన్ముక్తి.
ఊ చేరుంది అది, ఇంక డోకా లేదు. సత్సాంగత్యం కొనసాగించావో జీవన్ముక్తి రైట్. ఎందుకంటే రూట్ క్లియర్. సత్సాంగత్యము డిస్కనెక్ట్ అవుతున్నది మనకు మనకు ఒక వారం వచ్చి ఇంకొక వారం, మరి నీకు జీవన్ముక్తి కష్టం. ఎందుకు అది కూడా అప్పుడప్పుడు అట్లా వచ్చిపోతుంది. కంటిన్యూటీ ఉండాలి. అవన్నీ తప్పేదనుకోండి. మీరు నమ్ముతారు నమ్మ నాలుగు రోజుల నుంచి నాకు కూడా జ్వరం జలుబే. దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఏమి? రాత్రి పోయి ఇంజక్షన్ వేసుకుని వచ్చిన డాక్టర్ దగ్గర ఆమె వచ్చినది, ఇది ఎట్లున్నది చూడు ఎట్లున్నది వ్యవహారం. నేనెవరు తెలియకుండా పోతే ఆమె ఎవరు తెలియకుండా వచ్చినది.
ఇవన్నీ ఉంటాయి, తప్పదు. శరీరానికి వరస్తనే ఉన్నాయి. వాటి పని అది, మన పని మనది చేసుకొని. శరీరానికి జబ్బులు ఉన్నాయి, జబ్బులంటే పెద్ద పెద్ద జబ్బులే ఏవో వస్తూ ఉంటాయి. ఏనైనా రాని తప్పదు కదా. వీటిని మనం ఎదుర్కోవాల్సిందనమ్మా. అలా అనొద్దు. ఈ ప్రపంచంలో ఆరోగ్యవంతుడు ఒక్కడు కూడా లేడు. ఇంతకుముందే మనం అనుకున్నాం కదా, అందరూ అనారోగ్యాలతోనే ఉన్నారు. అన్ని బాగున్నాయి అనుకున్న మనసు ఉండదు కదా. అలా బాబు నీవు సత్సాంగత్యాన్ని కొనసాగించి పెద్దల మాట వినాలి. కంటిన్యూ. ఎప్పటి వరకు స్వామి, ఎప్పటి వరకు మొట్టమొదట అన్నావు స్వామి ఈ సత్సాంగత్యం శ్రవణం ఎంతకాలం చెయ్యాలి అని అడిగారు వేదాంతములో రమణ మహర్షిని. ఎప్పుడు దాకా అని చెప్పాడు? చనిపోయేంత వరకు. చనిపోయేంత వరకు చేయబోయి. చనిపోయేంత వరకు అన్నం తినాలనుకుంటున్నావు లేదా? మరి చనిపోయేంత వరకు అన్నం తినాలనుకుంటున్నావు, బాగా అరగాలనుకుంటున్నావు, మరి బాగా వినాలని ఎందుకు అనుకో? కాబట్టి సత్సాంగత్యము చెయ్యండి. తదనంతర కాలములో ఆ జ్ఞానం తనంతటే వస్తుంటుంది క్రమేపదే. ఏనా? నీళ్ళల్లో చక్కెర వెయ్యడమే నీ బాధ్యత. ఆ నీళ్లను చక్కెర నీళ్లుగా మార్చడం చక్కెర బాధ్యత, నీది కాదు. ఇంక నువ్వేం చేయొద్దు, అది అదే అది చేస్తాను. అలా సత్సంగానికి రావడమే నీ బాధ్యత, తనంతట అదే లాగుతుంది. తర్వాత క్రమేపి సత్సాంగత్యం నిన్ను ఏడ తీసిపోతుంది?
జీవన్ముక్తి.
అది నెక్స్ట్ స్టెప్ ఏది?
నిస్సంగం.
నిస్సంగం. నిస్సంగం దేంతో నిస్సంగం?
సంఘంతో.
సంగముతో నిస్సంగం. సంగముతో ఇంకా టచ్ కాదు. సంఘ వ్యవహారాలన్నీ నేను వినాలి, సంఘ వ్యవహారాలన్నింటినీ నేను తీర్చాలి, సంఘమే నాకు ప్రధానం అనుకుంటున్నాడో ఈడు అజ్ఞాని. సంఘాన్ని నువ్వు బాగుపరచలేవు, అవసరం లేదు. నిస్సంగుడు అవ్వాలి. నేనెవరు, నాకెందుకు? ఆయన ఏదో గోపి స్వామి ప్రతి ఆదివారం చెప్తున్నాడు పదం పదం. మనం వెర్రితనం అండి. గ్రామం అంతా నీ మాట వింటుందని నువ్వు అనుకుంటావా? పొరపాటు అది. ఎనరు, అంత వ్యర్థం అండి. మనల్ని మనం ఉద్ధరించుకోవాలి, అది జ్ఞానం. కాబట్టి ఎప్పుడైతే సత్సాంగత్యం కొనసాగావో నీ మనసు ఆటోమేటిక్గా, ఎవరు చెప్పలేదు, నీ మనసు సమాజము నుంచి విడిపడిపోతుంది. ఇక నీకు రుచించదు. సత్సాంగత్య బలం అంత గొప్పది.
ఇది కాదు, ఇది కాదు, నాయన చెప్పింది రైట్, మీకే అనుభవానికి వస్తుంది. నేను నేను చెప్పడం కాదు, నీకే అనుభవానికి వస్తుంది. అంతవరకు మనం అతిగా ప్రేమించిన మన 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 నాది నా వాళ్ళు అనుకున్న వాళ్లే ఇదిగో రమణ మహర్షి చెప్పినట్టుగా ఒక్కసారి నీ ఎదుట నిలబడతారు. అదే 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 తప్పే, నీ అనుభవానికి వచ్చేసింది. అతిగా ప్రేమించిన నీ కోడలే నేను తిడుతుంది, అతిగా ప్రేమించిన నీ కొడుకే నీ మీద తిరగబడతాడు అన్న అర్థమైందయ్యా. వద్దమ్మా, పద పద. నేనైనా అప్పుడు నీ మనసుకు నువ్వే చెప్తావేమని, మరలు మనసా మన నిజ నికేతంబునకు, మన నిజ నికేతంబునకు. చాలు మనసు, ఇంకెంతకాలం ఈ ప్రపంచంలో అల్లాడితే వద్దొద్దు. మన మనసును మనమే మళ్లించి, ఓహో నా వాళ్ళని, నా కొడుకులని, నా కోడలని, నా సంసారమని ఎంతో పాకులాడాను. పొరక కూడా అందు గురువే, పొరక కూడా గురువే. నేను ఆలోచించి చెప్తున్నాను. పొరకను చూసుకుని నేను నేర్చుకున్నా. ఎలా తెలుసా? ఆ పొరక ఇలా నెమలి విరబూసినట్టుగా విరబూంచాలి అవునాలి అంటాం. బా కట్టగా ఉంటే తొయ్యదు కదా, ఇలా అంటాం చేత్తో. ఇలా అంటే అది చేటలాగా అదే తయారవుతుంది, ఇసనగర్రలాగా పొరక పొలలు వాకిలంతా దోస్తుంది. ఏంది పొరక, ఇది నాదే, ఇది నాదే, ఇది నాదే అని తోసి తోసి దాన్ని చేటకెత్తి ఎంత నీది కాదు నోరు మూసుకోరా అన్నట్టుగా అంటుంది వాకిలి. అంతే, ఇవన్నీ ముడుచుకొని ఒక మూల పోయి కూర్చుంటది. నేనేం కాదులే పోండి. పొరకు కూడా జ్ఞాని, చేట కూడా జ్ఞాని. చేట చెరిగి చెరిగి ఆ తర్రలు రాళ్ళు ఇవన్నీ మంచివి కాదయ్యా తోసి అని అన్నింటిని పంపించి మంచి విత్తనాలు మాత్రం నిలుపుకొని పోసుకోరా గోతాలో పోసుకో. అలా చెడు విషయాల్ని విసర్జించి మంచి విషయాల్ని ఈ పొట్టనే సంచిలోకి వేసుకోరా అని చెబుతున్నది చేట. అందుకని చేటలాగా బతుకు గాని జల్లెడలాగా జీవించవద్దన్నారు పెద్దలు. జల్లెడ మంచినంతా పంపించేస్తుంది, చెత్తా చెదారాన్ని తనలో పెట్టుకుంటది. చేట చెత్తనంతా తోసేస్తుంది, మంచి గింజలు పెట్టుకుంటుంది. ఇప్పుడు చెప్పండి, చేటలాగా ఉన్నామా జల్లెడిలాగా ఉన్నామా? చేటలాగానే ఉన్నాం. జల్లెడికి ఒళ్ళంతా రంధ్రాలు, చేటకు రంధ్రాలు లేవు. మనకు కూడా ఒళ్ళంతా రంధ్రాలు వద్దు, అన్ని కళ్ళుతో చూడబాక లోకమంతా తప్పులు చూస్తూనే ఉంటారు. నువ్వు తప్పును చూసావా? కన్నును మరలించు. మనకెందుకమ్మా లోకంలో తప్పులు చేసుకుంటున్నావు, వాళ్ళ తప్పులతో మనకు పనే లేదు. అందుకని ఏ కంటితోనూ చూడదు కాబట్టి చేట మంచిని గ్రహించగలుగుతుంది. అన్ని కళ్ళతో చూస్తుంది కాబట్టి జల్లెడ మంచంతా జారిపోతా ఉంది. మరి ఏది గురువు కాదమ్మా, అన్నీ గురువులే, అన్ని గురువులే. కాబట్టి ఆ రకంగా మనం సత్సాంగత్యం ఎప్పుడైతే నేర్పుకున్నామో నిస్సంగత్వం నీకు తెలియకనే వస్తుందమ్మా, మీ అనుభవానికి వస్తుంది. ఎప్పుడైతే నిస్సంగం నిస్సంగం చాలమ్మా, ఆ గోపినాయన చెప్తున్నాడు నిజమేనమ్మా, నా భర్త నా భర్త అంటే ఈ దుర్మార్గుడు తాగేసి వచ్చి నన్నే కొడుతున్నాడే, చాలు నాయన నీకు నమస్కారం. అది నిస్సంగం. ఎప్పుడైతే నిస్సంగం ఏర్పడిందో నిర్మోహం, మోహం లేదు. నిర్మోహత్వం ఎప్పుడైతే ఏర్పడిందో నిశ్చలం, నిశ్చలతత్వం ఎప్పుడు ఏర్పడిందో జీవనం. ఆ రకంగా రమణ భగవానుడు మనకు ఇంతటి గొప్ప విషయాన్ని సెలవిచ్చారమ్మా. సాపేక్ష జ్ఞానముతో అవసరమే లేదు, వస్తుంది కానీ తొందరపడబాక నాన్న, వాయి వాటి అవసరం కూడా ఉంది. కాలాంతరములో శుద్ధ భక్తి, శుద్ధ ప్రార్థన, శుద్ధ జపనామములు అవన్నీ కూడా నిన్ను అద్వైత జ్ఞానానికి తీసుకుని వెళతాయి అని రమణ మహర్షి మనకు చక్కగా సెలవిస్తున్నాడు.